నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. తెలుగుదేశం పార్టీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతిని ఉద్దేశించి అసభ్య పదజాలం వాడినటువంటి నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే మార్గ మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీ gorantla madhav వ్యవహరించినటువంటి తీరు, అంటే అతను వెహికల్లో ఉంటే, పోలీస్ జీపులో ఉంటే బయటికి లాగండి వాడిని అని చెప్పి అతని మీద భౌతిక దాడికి దిగే ప్రయత్నం చేయడం, పోలీసులు అడ్డుకున్నారు కాబట్టి సరిపోయింది. తర్వాత వాహనాన్ని వెంబడించిన పరిస్థితి. సో పోలీసులు ఎదుటే దాడికి దిగిన నేపథ్యంలో gorantla madhav మీద కూడా కేసు నమోదయ్యి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద మనం తప్పకుండా డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని సంతృప్తిపరచడానికి, ఆయన కళల్లో ఆనందం చూడటం కోసం gorantla madhav ఈ రకమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నాడు. ఇంకా తాను అధికారంలోనే ఉన్నాడు అని ఒక భ్రమలో ఏమన్నా కనిపిస్తున్నాడా? ఈ వ్యవహారాన్ని, ఈయన ప్రవర్తనని ఏ విధంగా చూడాలి? దీని మీద విశ్లేషిద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Katta Karthik. వారితో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వాలి.
కార్తిక్ గారు, gorantla madhav నిన్న ప్రవర్తించినటువంటి తీరు అంటే ఆ పార్టీలో అందరూ ఈ పదజాలాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, అందరూ ఖండించారండి. ఇది కరెక్ట్ కాదు, ఆడవాళ్ళని రాజకీయాల్లో లాగి ఈ విధంగా మాట్లాడటం గతంలో చూసాం, ఇప్పుడు కూడా జరుగుతుంటే దీన్ని ఇక్కడతో ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి అందరూ స్పందించారు, చాలా బాగా స్పందించారు. కానీ gorantla madhav అనే వ్యక్తి ఆ వ్యాన్ని వెంబడించడం ఏంటి, అతన్ని కొట్టే విధంగా ప్రయత్నం చేయడం ఏంటి, భయభ్రాంతులకు గురి చేయడం ఏంటి, పోలీసుల సమక్షంలోనే అతని ప్రవర్తన చూస్తే మీకేమనిపిస్తోంది?
ముందుగా కిరణ్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నా. ఒక జర్నలిస్ట్గా ఆడవాళ్ళ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయటాన్ని నేను తీవ్రంగా నిరసిస్తున్నాను.
డెఫినెట్గా అందరూ ఖండించాల్సిందే.
ఎస్, ఈ కల్చర్ ycp గతంలో స్టార్ట్ చేసింది. ycp ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం వల్ల ఇలాంటి కల్చర్ రాష్ట్రంలో పెంపొందించబడింది. ఇప్పుడు అన్ని పార్టీల్లోనూ ఇలాంటి కల్చర్ వచ్చినట్టుంది. tdp దీన్ని కట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ పార్టీ నుంచి అతను సస్పెండ్ చేయటం, వాళ్ళ ప్రభుత్వమే అధికారంలో ఉన్నప్పటికీ కూడా వెంటనే కేసు పెట్టి అరెస్ట్ చేసి అతన్ని రిమాండ్కి పంపించడం, ఇవన్నీ చకచక 24 గంటలలోపు జరిగిపోయినాయి. ముందుగా స్పందించినటువంటి కూటమి ప్రభుత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాల్లో ఈ కల్చర్ బంద్ చేయాలి. ఆడవాళ్ళ మీద విపరీతమైనటువంటి వ్యాఖ్యానాలు బాగా పెరిగిపోయాయి. సరే, కానీ ఒక విషయంలో నేను బాధపడుతున్నా. ఏదో నీ టైం ఇచ్చాను కాబట్టి ఓకే, కానీ gorantla madhav గురించి మాట్లాడుకోవాల్సి రావటం నిజంగా బాధాకరం. ఎవరబ్బా అతను? అతనికి ఆడవాళ్ళ మీద గౌరవం ఉంటుంది అసలు? గౌరవం ఉన్నోడు మాట్లాడితే ఇప్పుడు వైసీపీలో కూడా నేను చేయదలుచుకున్న సజెషన్ ఏంటంటే, ఆ ప్లేస్లో గోరంట్ల మాధవ్ను కాకుండా ఇంకెవరన్నా పంపించుంటే కొంత క్రెడిబిలిటీ వస్తున్నాం. ఎవరి gorantla madhav? గతంలో బట్టలు ఇప్పుకున్నాడు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి కాదా?
అవును,
దాని మీద ఉమెన్ కమిషన్ మరి వాసిరెడ్డి పద్మ అప్పుడు ఉమెన్ కమిషన్ చైర్మన్గా ఉంటే ఆమె చాలా సీరియస్ అయ్యే వాళ్ళ పార్టీలో అతను సస్పెండ్ చేయాలని చెప్పేసి ఆవిడ అడిగితే, లేదు లేదు మన ఎంపీ కదా అతను మనం వెనకేసుకు రావాలి, అతను ఎట్ట సస్పెండ్ చేస్తామని వెనకేసుకున్న పార్టీ ycp కదా. వాసిరెడ్డి పద్మ గారు చెప్తున్నారు ఈ విషయాన్ని.
ఆయన ఒక పార్లమెంటు ఎంపీగా ఉండి న్యూడ్ వీడియో కాల్ చేసి అది ఆ వీడియోను మళ్ళీ ఆ పార్లమెంట్ ఎంపీల గ్రూప్లో వేశారట. ఎంత దరిద్రం చూడండి.
అది చెత్త వద్దు, ఆ చెత్త గురించి మాట్లాడుకోవడం వేస్ట్. నేను అందుకనే కిరణ్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నా. అదే క్రమంలో gorantla madhav బిహేవియర్ అనేటువంటిది, అదే అతని గురించి మాట్లాడుకోవాలంటే ఎంత మాట్లాడుకుంటే అంత తక్కువ. నేను చాలా క్వశ్చన్లు ఉన్నాను అతని గురించి. అతను కేవలం న్యూడ్ వీడియో కాల్స్ అనేటువంటి పాయింటే కాదు. ఇప్పుడు మొన్న ఈ మధ్య అత్యాచార బాధితుల పేర్లు బయట తీయకూడదన్న విషయం అతను తెలియదు. అతను మాజీ పోలీస్ అధికారి కదా, సరే మాజీ ఎంపీ అన్నది పక్కన పెట్టుకాక, చాలామంది చదువుకున్న ఎంపీలు ఉన్నారు, నాలెడ్జ్ లేని ఎంపీలు వదిలేయి.
అవును
ఇతను మాజీ పోలీస్ ఆఫీసర్ కదా, చట్టం తెలిసిన అతను కదా.
అవును.
అత్యాచార బాధితుల పేర్లు బయట తీయకూడదని తెలియదా ఇతనికి? తీశాడుగా. అంటే ఆడవాళ్ళ మీద ఇతనికి ఏం గౌరవం ఉన్నట్టు? ఇలాంటి కూడా నీతులు చెప్పేది, ఇలాంటి కూడా కిరణ్ మీద దాడి, నిజం మీద కిరణ్ మీద దాడి చేసే పరిస్థితే గోరంట్ల మాధవ్కి అంత ఆవేశం ఉందనుకో అబ్బా, ఆడవాళ్ళ మీద కామెంట్ చేయడం మీద అంత ఆవేశపడ్డాడు అనుకో, ఏ పోసాని కృష్ణమురళి మీద ఎందుకు దాడి చేయలేదు? బోరుగడ్డ అనిల్ కుమార్ మీద ఎందుకు దాడి చేయలేదు? ఎంతకన్నా ఎక్కువ మాట్లాడారు కదా, ఏ కిరణ్ కంటే ఎక్కువ మాట్లాడారు కదా వీళ్ళు. ఏ పోసాని కృష్ణమురళి బయటే ఉన్నాడుగా, మరి పోలీసు అదుపులో ఉన్నటువంటి కిరణ్ మీద కాదు, బయటే ఉన్నటువంటి పోసాని కృష్ణమురళి దాడిపై పవన్ కళ్యాణ్ గారి మిస్సెస్ గురించి ఏం మాట్లాడావు నువ్వు, వాళ్ళ కూతురు గురించి ఏం మాట్లాడావు నువ్వు అని చెప్పేసి పోయి అడగొచ్చు, గల్లా పట్టుకుని అడగొచ్చుగా పోసాని కృష్ణమురళిని. ఏ అడగటానికి నోరెందుకు రావట్లేదు? పోసాని కృష్ణమురళి కంటే ఎక్కువ మాట్లాడినాడు ఎవడున్నాడు? ఇప్పుడు నేను ఒకటి మాట అడుగుతున్నా వాళ్ళు, ఇప్పుడు ఈ chebrolu kiran స్థాయి ఇక్కడ, పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ, కొడాలి నాని, ఆర్కే రోజా వీళ్ళ స్థాయి ఇక్కడ. వీళ్ళంతకన్నా ఎక్కువ మాట్లాడు, వీళ్ళు మంత్రులు, ఎమ్మెల్యేలు ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కదా.
అవును
ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఒక కార్పొరేషన్ చైర్మన్, వల్లభనేని వంశీ ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు మొన్న ycp తరఫున, ఓడిపోయాడు.
అవును.
కానీ తర్వాత కొడాలి నాని ఆ ycp ఆయనలో మంత్రి, మొన్న ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారుగా, ఓడిపోయాడు. కానీ ఆర్కే రోజా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారుగా, మాజీ మంత్రి కదా, ycp ఆయన మంత్రి కదా. వీళ్ళంతా ఏం మాట్లాడారు? ఇప్పుడు ఒక సోషల్ మీడియా కార్యకర్త మాట్లాడటం వేరు, మంత్రి ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వాళ్ళు మాట్లాడటం వేరు.
ఓకే.
ఇవాళ జగన్ గారు మిస్సెస్ గురించి మాట్లాడినందుకు కిరణ్ మీద చర్యలు తీసుకున్నారు సొంత పార్టీ కార్యకర్త అయినప్పటికీ. మరి సొంత చెల్లి గురించి మాట్లాడినప్పుడు వర్రా రవీంద్ర రెడ్డి మీద ఎందుకు చర్య తీసుకోలే? బోరుగడ్డ అనిల్ కుమార్ మీద ఎందుకు చర్య తీసుకోలే? ఏ షర్మిలా గారి మీద మాట్లాడారు నువ్వు, తర్వాత విజయమ్మ గారి మీద మాట్లాడినందుకు ఎందుకు చర్య తీసుకోలే?
అవును.
మరి వీళ్ళందరినీ gorantla madhav ఎప్పుడు గల్లా పట్టుకోవాలని అనిపించలేదా? ఎప్పుడు అనిపించలేదా గోరంట్ల మాధవ్కి? గోరంట్ల మాధవ్ రాయలసీమే కదా, వర్రా రవీందర్ రెడ్డి రాయలసీమే కదా, కడప జిల్లాలో ఉంటాడుగా, పోయి గల్లా పట్టుకుని ఏం పని ఇది, ఏం కామెంట్ ఇది? నువ్వు జగన్ గారి చెల్లి గురించి మాట్లాడతావా? ఇప్పుడు జగన్ గారి భార్య గురించి మాట్లాడినందుకు కోపం వచ్చింది కదా, జగన్ గారి చెల్లి గురించి మాట్లాడతావా?
అవును
జగన్ గారి తల్లి గురించి మాట్లాడతావా? ఎవడు రా నువ్వు అని గల్లా పట్టుకోవడానికి ఎందుకు పోలేదు? ఆ రోజు ఎంపీగా కూడా ఉన్నాడుగా, ఎందుకు పోలేదు? ఇవాళ ఎందుకు వచ్చిందంత ఆవేశం? ఎందుకు వచ్చింది అంత ఆవేశం అంటే పోయినసారి ఎంపీ టికెట్ కూడా ఆయనకి ఇవ్వలేదు, నాకు తెలిసి ఇవ్వలేదు.
అవును.
ఎందుకు ఇవ్వలేదు?
ఇవ్వల.
ఎందుకు ఇవ్వలేదు? చాలామందికి ఇచ్చిన గోరంట్ల మాధవ్కి ఎందుకు ఇవ్వలేదంటే gorantla madhav మీద ఎక్కువ కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి, ఎవరి మీద లేనన్ని కంప్లైంట్స్ gorantla madhav మీద ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు మళ్ళా పార్టీలో మార్పుల కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కళలు ఆనందం చూడటం కోసం, ఈసారైనా టికెట్ తెప్పించుకోవడం కోసం, పార్టీలో పొలిటికల్ ప్రమోషన్ కోసం ఏమైనా ఆరాటపడుతున్నాడా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి ఒక మహిళ, మిగతా వాళ్ళు కాదని ఆయన అర్థం.
కాదబ్బా, ఆడవాళ్ళు ఎవరైనా ఆడవాళ్ళే.
అదే కదా,
నేను గోరంట్ల మాధవ్ని అపోజ్ చేస్తున్నా అని కిరణ్ వ్యాఖ్యలను సమర్థించడం నా ఉద్దేశం కాదు. మళ్ళీ చెప్తున్నాను, నేను కిరణ్ వ్యాఖ్యలను గోరంట్ల మాధవ్ కంటే ఎక్కువ ఖండిస్తున్నా. మాధవ్ డ్రామాలు ఆడుతున్నాడేమో కానీ నేనైతే ఖండిస్తున్నా. మాధవ్ నిజంగా డ్రామాలు ఆడట్లేదు అంటే బోరుగడ్డ అనిల్ కుమార్ అంతే ఖండించాలి, పోసాని కృష్ణమురళి అంతే ఖండించాలి, వల్లభనేని వంశీని అంతే ఖండించాలి, కొడాలి నాని అంతే ఖండించాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మిస్సెస్ని వల్లభనేని వంశీ అన్నప్పుడు కూడా అంతే తీవ్రంగా స్పందించి ఉండాల్సిందిగా గోరంట్ల మాధవ్ స్పందించాలి కదా.
స్పందించాలి కదా.
కానీ స్పందించలేదే మరి, కనీసం ఖండన లేదు. ఇప్పుడు ఇంత ఆవేశం అవసరం లేదబ్బా, పోనీ ఇంత ఆవేశం అవసరం లేదు, కనీసం ఖండన లేదుగా, ఇది కరెక్ట్ కాదని చెప్పింది లేదుగా.
అసలు ఇది జరిగిన వెంటనే ఏ ఒక్కరైనా మాట్లాడారా? వల్లభనేని నుంచి మాట్లాడిన తర్వాత ఇది కరెక్ట్ కాదు, మహిళల గురించి ఈ విధంగా మాట్లాడకూడదని చెప్పి ఇక్కడ ఈ chebrolu kiran అనే వ్యక్తి మాట్లాడిన తర్వాత కొన్ని గంటల్లోనే ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి అమ్మా భారతమ్మ నీ కాళ్ళు పట్టుకుంటా అని చెప్పి మాట్లాడాడు. కానీ వల్లభనేని వంశీ మాట్లాడిన తర్వాత వల్లభనేని వంశీ రియాక్ట్ కావడం పక్కన పెట్టండి, ఆ పార్టీ నాయకులు ఎవ్వరూ కూడా ఇది కరెక్ట్ కాదని మాట్లాడాల, క్షమాపణ కోరలా.
ఇప్పటికైనా నేను చెప్తున్నా, వర్రా రవీందర్ రెడ్డిని కానీ, బోరుగడ్డ అనిల్ కుమార్ని కానీ, పోసాని కృష్ణమురళిని కానీ ఇదే రకమైన వీడియో రిలీజ్ చేయమని చెప్పు. రెండోది, వీళ్ళ స్థాయి పెద్దది, chebrolu kiran కంటే వీళ్ళ స్థాయి పెద్దది. మహా అంటే అతను ఐటీడీపీ కార్యకర్త, మహా అంటే అతను సోషల్ మీడియా యాక్టివిస్టు, ఒక ఎమ్మెల్యే కాదుగా, ఒక ఎంపీ కాదుగా, కనీసం ఎంపీపీ జడ్పీటీసీ కూడా కాదుగా. అతని స్థాయి ఎక్కడ, వీళ్ళ స్థాయి ఎక్కడ? ఈ స్థాయిలో ఉన్న వాళ్ళు ఇలా మాట్లాడితే కింది స్థాయి కార్యకర్తలు నేర్చుకోరా? ఈ కల్చర్ రావడానికి కారణం ఏంది? ఈ కల్చర్ రావడానికి కారణం ఏంది? ఏహో ఇలా మాట్లాడితే పదవులు వస్తాయని ఒక కల్చర్ని వైసీపీ స్టార్ట్ చేయటమే. కేవలం బూతులు తిట్టేందుకు కొడానానికి మంత్రి పదవి ఇచ్చారా? బూతుల శాఖ మంత్రి అంటారు అతను ఆంధ్రప్రదేశ్లో. అతను కొన్ని నానుడు, అతను ప్రజలు పెట్టుకున్న ముద్దు పేరు అది. లేస్తే అమ్మల అక్కల మీద నుంచి దిగరీళ్ళు, ఆడవాళ్ళని తిట్టే అక్క ఎవరికి ఇచ్చారు వీళ్ళని? వీళ్ళు ఎవరిచ్చారు? ఈ కల్చర్ని పెంచి పెంపొందించడం ఫలితంగా అవతల రాజకీయ పార్టీలో ఉన్న కార్యకర్తలకు కూడా ఈ కల్చర్ వచ్చింది. ఈ కల్చర్
ఇక్కడ నాకు ఒకటి అర్థం కావట్లేదు, పోలీసులు చేబ్రోలు కిరణ్ని రోడ్డు మార్గంలో తీసుకెళ్తున్నారండి. ఈయన వాహనాన్ని వెంబడించడం కాదు, అక్కడ వాహనాన్ని ఆపేసి పోలీసు విధులకు ఆటంకం కలిగించి డోర్ బలవంతంగా లాగి అద్దాల మీద గుద్ది రారా బయటికి అంటే ఈ ధైర్యం ఎట్లా వచ్చింది? ఇంకా తాను అధికార పార్టీలో ఉన్నాడనా, లేకపోతే ఇతను మాజీ పోలీస్ అధికారి కాబట్టి పోలీసులందరూ నాకు ఏదోలా సహకరిస్తారని చెప్పి అనుకుంటున్నాడా ఏంటి?
అంటే ఇంతకుముందు కూడా అబ్బా tdp అధికారులు ఉన్నప్పుడు పోలీసు ఉద్యోగానికి ఇంకా రాజీనామా చేయలేదు నాకు గుర్తున్నంత వరకు. ఉండే తొడలు కొట్టి మీసాలు తిప్పి మాట్లాడాడు ప్రభుత్వం మీద ఆ రోజుల్లో. తర్వాత చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చంపేస్తామన్నట్టు మాట్లాడారు. అప్పట్లో మాట్లాడారు ఆయన.
కాకపోతే నేను పొలిటికల్గా అన్నానని తర్వాత ఏదో అన్నా అని దాన్ని ఏదో చెప్పుకునే ప్రయత్నం చేశాడు. సరే, ఏది ఏమైనా నేను అంటాను, ఇప్పుడు ఇదే gorantla madhav పరిస్థితి బాగలేదు, ఆయన పొజిషన్ బాగలేదు, అతని మీద అనేక విమర్శలు ఉన్నాయి, అతను కియా ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి వాళ్ళు బెదిరించాడనేటువంటిది కూడా ఉంది, ఇతనైతే గెలవలేడని చెప్పేసి వైసీపీఏ డిజైన్ చేసుకుని పోయినసారి ఎన్నికల్లో సీటు లేదు అతనికి. అలాంటి వ్యక్తి వచ్చేసి ఇవాళ గొడవ చేస్తున్నాడంటే నిజంగా వైసీపీ
ఇప్పుడు గోరంట్ల మాధవ్ని ఎవరైనా పంపించారంటారా? నువ్వు ఏదైనా చేయి, నాకు అనవసరం, అతన్ని వెళ్ళి కొట్టేశారని ఎవరన్నా వెనకాల ఇచ్చారంటారా ఫోర్సు?
అంటే పోసాని కృష్ణమురళి ఒక పాయింట్ చెప్పాడు మొన్న అరెస్ట్ అయినప్పుడు, మా పార్టీలో ఏదైనా స్క్రిప్ట్ ప్రకారం ఉంటుంది, సజ్జల రామకృష్ణారెడ్డి గారు సాక్షి ఆఫీస్ నుండి స్క్రిప్ట్ పంపిస్తే దాన్ని చదవటం మాత్రమే మా బాధ్యత, మా సొంత కవిత్వాలు సొంత మాటలు ఏమీ ఉండవు అని చెప్పాడు.
ఓకే
కాబట్టి ఇది కూడా వైసీపీ స్క్రిప్టెడ్ అనిపిస్తుంది, సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్టెడ్ అనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జనం స్క్రిప్ట్ అనిపిస్తుంది.
ఓకే ఓకే
ఎందుకంటే ఆ పార్టీలో అరెస్ట్ అయిన వాళ్ళంతా చెప్తున్న పాయింట్, కామన్ పాయింట్ ఏంటి? మా పార్టీలో అన్ని స్క్రిప్ట్ ప్రకారం నడుస్తాయి సార్.
ఏది మాట్లాడాలన్నా స్క్రిప్టే.
ఈ మధ్యలో పార్టీ మారిన రవిచంద్రారెడ్డి నీ ఇంటర్వ్యూలోనే చెప్పాడు, మా పార్టీలో అన్నీ కూడా వాళ్ళు పంపిస్తారు, వాళ్ళు పంపించిన మేము మాట్లాడాలి అని చెప్పాడు. అంటే దాని ప్రకారం చూసినప్పుడు ఇది కూడా అలానే అనుకోవాలి కదా.
అంటే ఇక్కడ అతన్ని అరెస్ట్ చేసి ఎటువైపు తీసుకెళ్తున్నారు, ఏ రోడ్డు మార్గంలో తీసుకెళ్తున్నారు, ఏ స్టేషన్లో హాజరుపరుస్తున్నారు? ఈ వైసీపీ మీడియా మొత్తం కూడా గోరంట్ల మాధవ్కి pin to pin road map ఇస్తుంది అనుకోవాలా?
ఖచ్చితంగా వాళ్ళ మీడియా ఉన్నది దానికోసం. మళ్ళీ అవతల మీడియా గురించి వీళ్ళు నీతులు చెప్తారు. ఎందుకు అవతల మీడియా గురించి నీతులు చెప్తారు అంటే బాబాయిది హత్య, అది గుండెపోటు కాదు అని చెప్పగలిగినందుక, వాళ్ళ యొక్క గుండెపోటు అని ప్రచారం చేయనందుక, వాళ్ళ యొక్క గుండెపోటు అని ప్రచారం చేయనందుక, గులకరాయి తగిలిందో లేదో చెక్ చేసుకోకుండా గులకరాయి తగిలింది అని అబద్ధం చెప్పనందుక, ఎందుకు కోడికత్తి సన్నివేశంలో కోడికత్తి శ్రీనివాస్ వైపుగా మాట్లాడుతున్నందుక, లేకపోతే విచారణకు హాజరు కానీ జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు ఎందుకు హాజరు కావట్లేదు అడుగుతున్నందుక, 20 సిబిఐ ఈడీ కేసులు ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి విషయాన్ని జనాలు చెప్తున్నందుక, ఆ 43,000 కోట్ల రూపాయల అక్రమాస్తులకు సంబంధించినటువంటి ఆరోపణల విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నందుక, చేసినటువంటి అరాచకాలు, చెప్పినటువంటి మాటలు, బూటకపు విషయాలు అన్నీ ఒక్కొక్కటి బయట తీస్తున్నందుక, మట్టి స్కామ్ నుంచి ఇసుక స్కామ్ నుంచి మద్యం స్కామ్ వరకు వైసీపీ భూమి నుంచి ఆకాశం వరకు చేసిన స్కామ్లన్నీ ప్రజల ముందు పెడుతున్నందుక, ఇవన్నీ ప్రజల బాధ్యతగా మీడియా బాధ్యత కదా.
ఓకే,
అంటే ఇవన్నీ దాచేస్తే మీడియా వాళ్ళ మంచిదన్నట్ట, ఇవన్నీ మాట్లాడకపోతే మీడియా మంచిదన్నట్ట. ఇవాళ వాళ్ళు పర్టికులర్గా అవినీతి సొమ్ముతో పెట్టుకున్నటువంటి ఛానల్లో కూర్చొని ఏం మాట్లాడుతున్నారు అవతల మీడియాల గురించి? అవతల మీడియా గురించి ఏం మాట్లాడుతున్నారు? నేను చాలా స్ట్రైట్గా అడగదలుచుకున్నా.
వాళ్ళంతా పూర్తిగా ఒక అభద్రతా భావంతో ఉన్నారు. ఇప్పుడు ఈ మీడియా మొత్తం వాస్తవాలు ప్రచారం చేసేసరికి మన బండారం మొత్తం బయటపడుతుంది. ఇప్పుడు మొన్నటి వరకు పోలీసులను గుడ్డలు తీస్తా అన్నారు, హెలికాప్టర్ని కావాలనే వాళ్ళు పగలగొట్టేసి.
ఇంకోటి, నాకు హెలికాప్టర్ విషయం కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. మరి ఈ మధ్య కాలంలో gorantla madhav అంతర్యుద్ధం అనే పదం వాడాడు. ఏదైతే ఇవాళ అరెస్ట్ అయ్యాడో అదే gorantla madhav అంతర్యుద్ధం అనే పదం వాడాడు. మొన్న ప్రవీణ్ మరణం విషయంలో చేసిన రగడ కానీ, హెలికాప్టర్ విషయంలో జరిగిన ప్రమాదం కానీ, హెలికాప్టరు అది పోలీసులు సమాచారం లేకుండా ఎలా టేకప్ అవుద్ది? ఇప్పుడు అక్కడ పైలట్ ఎవరైతే ఉన్నారో పోలీసులు సమాచారం ఇవ్వకుండా దాడి జరిగిన హెలికాప్టర్ అటు తీసుకుని పోతాడు. సహజంగా హెలికాప్టర్ దాడి జరిగిందంటే లోకల్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, వాళ్ళ కంపెనీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, టెక్నికల్ సిబ్బంది రావాలి, దాన్ని ధృవీకరించాలి, పోలీసులు కేసు నమోదు చేయాలి, తర్వాత ఆ హెలికాప్టర్ వెళ్ళిపోవాలి. కానీ ఆ హెలికాప్టర్ ప్రమాద విషయంలో కూడా ఎలా టేకప్ చేసుకుని వెళ్ళిపోతాడు వితౌట్ పోలీస్ ఇన్ఫర్మేషన్?
ఓకే
అంటే అక్కడ ఇంకోటి అక్కడ ఏదో హెలికాప్టర్ ప్రమాదం జరిగింది, ధ్వంసం జరిగింది అన్నారు. ధ్వంసం జరిగిన హెలికాప్టర్ ఎలా టేకప్ కాగలిగింది? రెండోది, బెంగళూరు పోకుండా మధ్యలోనే ఎందుకు ల్యాండ్ అయింది? ఇలాంటి విషయాలన్నీ ఎంక్వైరీ చేయడానికి పోలీసులకి పైలట్ ఎందుకు సహకరించలేదు, ఆ కంపెనీ ఎందుకు సహకరించలేదు?
ఓకే.
ఇవన్నీ రకరకాల అనుమానాలు. ఇదంతా ప్లాన్ ప్రకారం జరుగుతుంది. మరి రేపు రాబోయే కాలంలో ఏదైనా జరగవచ్చు ఆంధ్రప్రదేశ్లో.
ఇలాంటి అనుమానాలు చాలా ఉంటాయి Katta Karthik. ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఫైళ్ళు తగలబెట్టేశారు, అక్కడ సీసీ ఫుటేజ్ ఇవ్వమంటే వాళ్ళు ఇవ్వట్లేదు.
ఫైల్ తగలబెట్టారని ఎవరన్నా నువ్వు? ఫైల్ తగలబెట్టా, ఇంటిని తగలబెట్టినట్టు డ్రామాలు ఆడటాన్ని పక్కన అక్కడ చెట్లు తగలబెట్టుకున్నారు అంతే. సరే, ఫైల్ తగలబెట్టారని జగన్మోహన్ రెడ్డి గారు సహజమైన అనుమానం ఏంటంటే మద్యం స్కామ్ సంబంధించిన ఫైల్ తగలబెట్టి ఉండొచ్చు అని. ఎందుకంటే గతంలో పెద్దిరెడ్డి గారు తగలబెట్టారు కదా ఫైల్స్, సో వాళ్ళకున్న అలవాటు నుంచి తగలబెట్టుకుని ఉంటారని.
ఓకే.
కానీ అది కేవలం పూర్తిగా డ్రామా. నేను మాత్రమే ఆ రోజు మాట్లాడాను. అది ఆ రోజు నాకు ఆ ఇంటి పక్కన వచ్చిన మంటల మీద రకరకాల అనుమానాలు ఉన్నాయి, వాటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఖచ్చితంగా ఉంది.
చూద్దాం Katta Karthik. మొత్తానికి గోరంట్ల మాధవ్ ఆయన వ్యవహార శైలి అనేది జగన్ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మనసులో చోటు సంపాదించడానికి ఇలాంటివి జిమ్మిక్కులు.
ఒక మాట మళ్ళా ఇందాక దాని కొనసాగింపు, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్కన మంటలకు కానీ హెలికాప్టర్ ప్రమాదానికి కానీ మేబీ రెండు కారణాలు ఉండొచ్చు.
ఓకే.
జగన్కి సెక్యూరిటీ ఎక్కువ కావాలని కోరుకుంటుంది. గతంలో పరదాలు కట్టుకొని తిరిగిన విషయం నీకు తెలుసు, 900 మంది పైగా పోలీసులు పెట్టుకొని తిరిగిన విషయం నీకు తెలుసు.
అవును అవును.
అట్లాంటి సెక్యూరిటీ కావాలని కోరుకుంది. అట్లాంటి సెక్యూరిటీ కావాలంటే తనకేదో ప్రమాదం ఉందన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారు జనాన్ని నమ్మించాలి.
ఇప్పుడు అదే చెప్తున్నారు కదా, విపరీతంగా జనం వస్తా ఉన్నారు, కనీస భద్రత కల్పించట్లేదు మాకు.
ఇంకొక మాట, అక్కడ జనం దేనికోసం వెళ్ళారు? అక్కడికి హెలికాప్టర్ని చూడటానికి వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డిని చూడటానికి వెళ్ళారా?
జగన్ చూడటానికి వాళ్ళ నాయకుడు కదా.
జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి పోయిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడిపోవాలి కానీ, అతనితో కార్యాచరణ కోసం పోటీ పడాలి కానీ, సెల్ఫీల కోసం పుట్టబడాలి కానీ, పోటీ పడాలి కానీ, ఏ హెలికాప్టర్ మీద పోయి ఎందుకు కొట్టుంటారు?
ఓకే.
ఇప్పుడు నీకు మినిమం డౌట్ రాని, హెలికాప్టర్ అప్పటికే జగన్మోహన్ రెడ్డి ఎక్కలేదుగా.
ఎకలా
మరి ఎక్కనప్పుడు హెలికాప్టర్ మీద పోయి ఏం ధ్వంసం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరగా పోవాల్సింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి గాయాలు కాలేదు, పోలేదు, అతనితో సెల్ఫీల దగ్గర పోయి హెలికాప్టర్ మీద పడ్డారు, పైలట్ బ్యాగ్ ఎత్తకపోయారని ఆ అనుమానం ఇక్కడ ఉందంటే, అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? నీకు క్లియర్గా ఇది కుట్ర అని అర్థం కావట్లేదా?
అంటే వాళ్ళు చెప్పదలుచుకుంది ఒకటే, భద్రత లేదు, భద్రత లేదు, ప్రాణాలకు ముప్పు ఉంది, ఎక్కువ సెక్యూరిటీ కావాలి, అదేగా.
జగన్మోహన్ రెడ్డి ఎస్.
యా, చూద్దాం ఈ గోరంట్ల మాధవ్ ఇష్యూకి సంబంధించి ఇప్పుడు ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు. ఆయన వ్యవహార శైలి గురించి ప్రశ్నల వర్షం కురుస్తోంది. మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం Katta Karthik. Thank you very much. ఈ వీడియోకి సంబంధించి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you very much.